శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మందర దుర్బోధ ఏడవ భాగము. కౌసల్య కోపము దశరథుని వైపుకు మళ్ళింది, కైక వైపుకు మళ్ళింది. వీళ్ళిద్దరినీ కూడా కాదని ఫలితం ఇవ్వగలవాడెవడు? భగవానుడు. ఇవాళ భగవంతుడు తన పట్ల అనుకూలించలేదు. అందుచేత ఇన్ని పూజలు చేసిన కౌసల్యకు కోపము భగవంతుని వైపుకు మళ్ళింది. ఎంత నిగ్రహశక్తి కలవారు కానివ్వండి, ఎంత భగవంతుణ్ణి ఆరాధించిన వారు కానివ్వండి, కలగరాని కష్టం వస్తే వాళ్ళు మనుష్య ఉపాధిలో ఉన్నప్పుడు నోటి వెంట అనుకోకుండా ఒక మాట వస్తుంది. ఎన్ని పూజలు చేశానండి, ఎన్ని వ్రతాలు చేశానండి, ఎన్ని కష్టాలు పెట్టాడు నాకు, నిజంగా దేవుడు ఉంటే నాకు ఈ కష్టం రావచ్చా అనేస్తాం గటుక్కున. అందుకే రామదాసు గారు అంతటి వాడిని కొరడాలతో కొడితే ఎవరబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని, ఈ దెబ్బలు కోరవలేక నిన్ను తిట్టి తిని కానీ అని మళ్ళీ క్షమాపణ అడుగుతాడు. స్వామి దెబ్బలకు తట్టుకోలేక నిన్ను అలా అన్నానయ్యా రామచంద్ర, నన్ను తప్పు పట్టుకు అంటారు. కౌసల్య కూడా ఇప్పుడు రామునితో ఇలానే మాట్లాడింది. రాముడు తాను అరణ్యానికి వెళ్ళడానికి గాను తల్లి ఆశీర్వచనం తీసుకుందుకు వచ్చాడు. తాను చేస్తున్నది ధర్మమే అని తన తల్లి తల్లిని అంగీకరింపచేయాలి. భర్త మీద అంత కోపంతో ఉన్న కౌసల్యని భర్త చెప్పింది ధర్మమని అంగీకరింపచేయాలి. ఇప్పుడు రాముడు చాలా క్లిష్టమైన స్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితిలో లక్ష్మణుడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. అప్పుడు లక్ష్మణుడు అన్నగారికి వృద్ధాప్యం వచ్చింది కానీ ఒంటికి కామం తీరలేదు. ఆయనకి ఇంకా యవ్వనంలో ఉన్న కైకమ్మ కావాల్సి వచ్చింది. అందుకని వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా కాలం గడుపుతున్నారు. ఏ అపరాధం చేయని నిన్ను అరణ్యవాసానికి పంపించేస్తున్నారు. నువ్వు ధర్మాన్ని అతిక్రమించడం ఏమిటని వెళ్ళిపోతున్నావు. అమ్మ ఇక్కడ ఎంత బాధపడుతోంది. నువ్వు చేతకాని వాడిలా అలా వెళ్ళిపోవడం ఏమిటి? నేను శస్త్రాస్త్రములను ప్రయోగించి అయోధ్యను నాశనం చేయగలను. భరతుడిని పేరెత్తిన వాడిని, భరతుడికి జై అన్నవాడిని, భరతుడు రాజు కావాలు అన్నవాడిని అందరినీ ఒకే ఒక బాణంతో చంపేస్తాను. ఒక్క బాణంతో కొన్ని వందల మందిని చంపుతాను. అంత యవ్వనంలో ఉన్న కైకమ్మతో కలిసి విషయభోగాసక్తుడై ధర్మమును పాటిస్తున్న కొడుకుని దండకారణ్యమునకు పంపించడానికి సిద్ధపడిన దశరథ మహారాజును బంధించి కారాగృహంలోకి తోసేస్తాను. లేకపోతే చంపి అవతల పారేస్తాను. అయోధ్యలో ఎదురు తిరగగలిగిన వాడు ఉండడు. అన్నయ్య, నేను ఉన్నది ఎందుకు? నిన్ను రక్షించుకోనకపోతే నా బ్రతుకు ఎందుకు? అన్నయ్య, నాకు అనుమతి ప్రసాదించు అని రామును కోరాడు. తండ్రిని అర్థం చేసుకోవడంలో లక్ష్మణుడి పాత్ర విఫలమైంది. భర్తను అర్థం చేసుకోవడంలో కౌసల్య పాత్ర విఫలమైంది. దశరథ మహారాజుకి ఉన్న పరిమితులు ఏమిటో లక్ష్మణుడు కౌసల్య అర్థం చేసలేక చేసుకోలేకపోయారు. ఆ పరిమితిని రాముడు అర్థం చేసుకున్నాడు. అందరికీ అటువంటి పరిమితి ఉండదు. మనుష్యులలో ఎవరో కొంతమందికి మాత్రమే అటువంటి పరిమితి ఉంటుంది. రామాయణం చదవడం, రామాయణం వినడం వల్ల మనము తొందరపడి మాట్లాడకూడదన్న విషయమును తెలుసుకోగలగాలి. తొందరపడి మాట్లాడితే తరువాత నాలుక కరుచుకుంటావు. ఇంత తొందరపడి మాట్లాడిన లక్ష్మణుడు దశరథ మహారాజు సత్యదీక్షలో ఏమిటో తెలిసిన తరువాత రాముడితో కలిసి వెళ్ళి ఆయన పాదములు పట్టుకుని నమస్కారం చేశాడు.
తిరిగి కౌసల్య రామునితో, రామా, నేను నీకు ఒక విషయం చెబుతున్నాను. నిన్ను విడిచి నేను ఉండలేను. ఉంటే నీతో పాటు నేనుండాలి, లేకపోతే నాతో పాటు నీవు ఉండాలి. పూర్వకాలము తాపసిక దీక్షతో కశ్యపుడు తల్లితో పాటు ఉన్నాడు. అలాగే ఇక్కడే నాతో ఉండిపో. ఆ తపస్సు ఏదో ఇక్కడ చేసుకో. కందమూలాలు తింటూ ఉండు, నేను కందమూలాలు తింటూ ఉంటాను. లేదా నన్ను నీతో తీసుకుని వెళ్ళు. ఇక్కడ మాత్రం నేను ఉండను. చెప్పిన ఆలోచన ఏదో చాలా బాగున్నట్లు అనిపిస్తోంది. దానిని గురించి కొంచెం ఆలోచించు అంది. కౌసల్య కోపం వచ్చి మరోలా మాట్లాడినా ఒకరు చెప్పిన తర్వాత తన మాటలను పునఃపరిశీలన చేసుకుంటుంది. అలా చేసి తన అభిప్రాయాన్ని మార్చుకుంటుంది. అటువంటి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఆమెకు ఉంది. కైకమ్మకు అది లేదు. బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి వచ్చి చెప్పినా ఆమె వైఖరి మారదు. రామాయణం మన జీవితాలను పండించుకోవడానికి వచ్చిన శాస్త్రం. మనం కౌసల్యలా ఉండి మనం మాట్లాడే పొరపాటు మాటలు సరిదిద్దుకుంటే అందరి చేత గౌరవింపబడతాం. కైకలా మూర్ఖంగా ఉంటే అందరి చేత నిందింపబడతాం. రామాయణం మన జీవితములను సక్రమంగా పండించుకోవడానికి వచ్చిన శాస్త్రం. మిగిలిన అవతారములు వేరు, రామావతారం వేరు. రామావతారము ధర్మం అంటే ఏమిటో నడిచి చూపిస్తుంది. ఇప్పుడు కౌసల్య రాముని ధర్మంతో బంధించడానికి ప్రయత్నిస్తోంది. రాముడు లక్ష్మణుడు చెప్పిన మాట పట్ల ఉత్సాహాన్ని చూపించలేదు. రాముడు దశరథుని మీద విప్లవం చేయడు. ఏ ధర్మానికి దశరథుడు కట్టుబడ్డాడో ఆ ధర్మంతోనే రాముడిని మార్చాలి. అమ్మా, తండ్రి మాట బిడ్డ ఎలా వినాలో తల్లి మాట కూడా బిడ్డ అలాగే వినాలి. నువ్వు అరణ్యవాసానికి వెళ్ళిపోవడానికి నీ తండ్రి నీకు ఎలా అనుమతి ఇచ్చాడో తల్లిగా నేను కూడా నీకు అనుమతి ఇవ్వాలి. కానీ నువ్వు వెళ్ళడానికి నేను అనుమతి ఇవ్వడం లేదు. తండ్రి మాటలకు కట్టుబడిన వాడిని తల్లి మాటకు ఎందుకు కట్టుబడవు? మాతృదేవోభవ అని కదా చెప్పింది వేదం. అలా నా మాట కాదని నువ్వు వెళ్ళదలుచుకుంటే నువ్వు వెళ్ళకముందే నేను విషం తాగి మరణిస్తాను అంది. అంత రాముడు, అమ్మా, నువ్వు చెప్పింది విని తప్పని నేను అనడం లేదు. తల్లి తండ్రి ఇద్దరూ కూడా ప్రతి బిడ్డ చేత పూజింపదగిన వారే. నేను ఇప్పుడు కొత్తగా ఆచారాన్ని మార్చకూడదు. మన వంశంలో పెద్దలైన వారి జీవితంలో కొన్ని దృష్టాంతాలు ఉన్నాయి. కండుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయనను తండ్రి పిలిచి ఒక గోవును చూపించి దానిని చంపమన్నాడు. తండ్రిగారు చెప్పాడు తండ్రిగారు చెప్పాడు కాబట్టి ఆయన గోవును చంపేశాడు. జమదగ్ని తన కుమారుడైన పరశురాముని పిలిచి నీ తల్లి రేణుక శిరస్సు ఖండించమని చెప్పాడు. పరశురాముడు తన తండ్రికి తండ్రిని దానికి కారణం ఏమిటని కూడా అడగలేదు. వెంటనే తన కుటారాన్ని పైకి తీసి తల్లి శిరస్సు ఖండించాడు. అలాగే మన వంశంలో పూర్వీకుడైన సగర చక్రవర్తి తన కుమారులను పిలిచి యోజనానికి ఒకరు చొప్పున అరవై వేల యోజనాలు భూమిని గోతులు తవ్వేయండి పాతాళం వరకు అని కుమారులకు ఆజ్ఞాపించాడు. అది పాపకర్మ కాదా? అలా తవ్వితే ఎన్నో ప్రాణులు చనిపోవాలి అని పిల్లలు అడగలేదు.
తండ్రి ఆజ్ఞ ప్రకారము భూమిని తవ్వేశారు. ఒక విషయంలో తండ్రి మాట తల్లి మాట ఇద్దరి మాట అనుచ అనుసరించవలసిన పరిస్థితి వచ్చినప్పుడు కుమారుడు తల్లి మాట కంటే తండ్రి మాటకే గౌరవాన్ని ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ నేను ధర్మం పాటించవలసి వచ్చినప్పుడు తండ్రి గారి మాటకే ఎక్కువ విలువ ఇవ్వాలి. అందుకని ఇప్పుడు నేను ఆయన మాట విని అరణ్యమునకు వెళ్ళిపోవాలి. అలా వెడితే తప్ప నా మనసుకు శాంతి ఉండదు. నేను ధర్మము తప్పిన వాడిని కాకూడదు. నీకు ఇంకొక దృష్టాంతం కూడా చెబుతాను. తండ్రి చెప్పిన పని చేసిన వాడికి పాపయుక్తమైన పుణ్యయుక్తమైన ఆ పని వలన రావలసిన ఫలితం ఏదీ రాదు. సరికదా వానికి ఇంతకు పూర్వమున్న పాపరాశి దగ్ధమైపోతుంది. ఎందుకంటే తండ్రి చెప్పిన మాట విన్నాడు కాబట్టి, పరమధర్మాన్ని పాటించాడు కాబట్టి. అందుకని తండ్రి గారు వెళ్ళమని, తల్లిగా నువ్వు వెళ్ళవద్దని ఏకకాలమందు చెబితే నేను తండ్రి గారి మాట పాటించవలసి ఉంటుంది. ఈవేళ తల్లి మాట విని నేను అరణ్యాలకు వెళ్ళకపోతే పూర్వం తండ్రి మాట విని పనులు చేసిన వారు అవి అవివేకులు అవుతారు. పూర్వం నా వంశంలో జన్మించిన వారి ప్రవర్తనను నేను అవమానించకూడదు. నేను అది ఉద్దీపింపచేయాలి. అందుకని నేను తండ్రి మాటకు కట్టుబడాలి అని తల్లితో చెప్పాడు. రామాయణము మనలను ఉద్ధరిస్తుంది. ఎటువంటి సన్నివేశం రానివ్వండి, మీకు రామచంద్రమూర్తి జ్ఞాపకమునకు రావాలి. మీరు సంయమనము కోల్పోకూడదు. దృష్టి సంయమనము వైపుకి మాత్రమే ఉండాలి. మీరు ఒక నిర్ణయమును తీసుకున్న తర్వాత అది ధర్మబద్ధము అని మీరు నిర్ణయించుకుంటే మిగిలిన వారు ఎన్ని చెప్పినా మీరు ఒక చిరునవ్వు నవ్వి వదిలిపెట్టగలగాలి. ఏది ఏమైనా సరే ఒక ధర్మబద్ధమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయమునకు కట్టుబడి నిలబడి పోగలిగిన లక్షణం రామాయణ ఉపాసనంలోంచి వస్తుంది. రాముని ఓర్పు సామాన్యమైన ఓర్పు కాదు. తదుపరి లక్ష్మణుని వంక తిరిగాడు రాముడు. నాయనా లక్ష్మణ, నువ్వు ఎంతటి తేజవంతుడివో నాకు తెలుసు, ఎంతటి పరాక్రమవంతుడివో నాకు తెలుసు, ఎటువంటి ధనుర్ధారివో నాకు తెలుసు. కానీ నువ్వు ఎంత పరాక్రమవంతుడివైనా, ఎంత వీర్యవంతుడివైనా ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాట అరణ్యవాసానికి వెళ్ళడం కోసమని అమ్మ అనుమతి తీసుకుందామని వచ్చిన నాకు ఎంత ఇబ్బందికరంగా తయారవుతుందో చూసావా? సత్యమేదో, శాంతికి స్థానమేదో తెలుసుకోవడానికి అమ్మ తత్తరపడుతోంది. స్త్రీకి శాంతికి స్థానము భర్త పాదములు మాత్రమే. ప్రపంచంలో ఎన్ని ఉన్నా స్త్రీకి భర్త లేకపోతే శాంతి ఉండదు. నాతో రావడము శాంతి అనుకుంటోంది. భర్తను విడిచిపెట్టి కన్న కొడుకుతో అయినా సరే వెళ్ళిపోవడం అశాంతికి కారణం అవుతుంది. అమ్మ ఈవేళ శాంతి స్థానం తెలుసుకోవడంలో పొరపాటు పడింది. అమ్మ సత్యాన్ని తెలుసుకోవడంలో పొరపాటు పడింది. దశరథ మహారాజు భరతునికి రాజ్యం ఇద్దామని నన్ను అడవులకు పంపిస్తున్నారని అమ్మ అనుకుంటోంది. మహారాజు అలా నన్ను పంపించడం లేదు. కైకేయి రెండు వరాలు అడిగింది. ఆ రెండింట్లో ఒకటి నన్ను అరణ్యాలకు పంపించమనడం. దశరథుడు కుట్ర చేసి నన్ను అరణ్యానికి పంపడం లేదు. దశరథుని యందు అసత్యదోషం లేదు. ఆయనకు ఉన్న అసత్యదోషం ఏదైనా ఉంటే అది ఆయన కేకయరాజు గారికి ఇచ్చే ఇచ్చిన మాటను తప్పడం. అందుకు కైక బాధపడాలి. అమ్మ బాధపడటం అర్ధరహితం. ఆనాడు కైకమ్మ రక్షించకపోతే అసలు తండ్రే లేడు. అలా ఆనాడు కైక ఉపకారం చేసిన మాట పరమ యథార్థం. అందుకని తండ్రి వరాలు ఇచ్చాడు.
అవసరం వచ్చినప్పుడు అడుగుతానని కైక దాచుకుంది. అందుకు తండ్రి ఒప్పుకున్నాడు. ఆ వరాలను తరువాతి కాలంలో అనుమతించనని దశరథుడు అనలేదు. అందుకని ఇప్పుడు కైక ఆ వరాలను అడగగలిగింది. నాన్నగారికి నేను వెళ్ళడం ఇష్టం లేదు. కానీ ఆయన తానిచ్చిన వరాలకు సత్యానికి కట్టుబడ్డాడు. ఇప్పుడు నాన్నగారు సత్యమునందు ఉండడం ఆయన చేతిలో లేదు. నాన్నగారు సత్యవంతుడే అని నిరూపించాలంటే నేను దండకారణ్యానికి వెళ్ళాలి. నేను వెడితే నాన్నగారు సత్యవంతుడవుతాడు. నేను వెళ్ళనంటే దశరథ మహారాజు సత్యసంధత దెబ్బతింటుంది. ఆయన సత్యసంధతను దెబ్బతీసేలా మనం ప్రవర్తిస్తే ఆయన బిడ్డలుగా మనం బ్రతికినట్టా చచ్చిపోయినట్టా? ఇది సత్యం. ఈ సత్యాన్ని కౌసల్య తెలుసుకోలేకపోయింది. దశరథ మహారాజు నన్ను అరణ్యాలకు పంపిస్తున్నారని నిందిస్తోంది. అందుకని లక్ష్మణ, అమ్మ శాంతి స్థానాన్ని సత్యాన్ని కనుక్కోవడంలో పొరపాటు పడింది. అమ్మ పొరపాటు పడినప్పుడు ఏది సత్యమో బిడ్డలమైన మనం చెప్పాలి. అలా చెప్పకుండా నువ్వు తొందరపడ్డావు. అమ్మ అసలే తొట్టుపడుతుంటే నువ్వు పట్టుకోవడం పోయి ఆమె మరింత తొట్టుపడేలా చేస్తున్నావు అన్నాడు. ఇది రాముని మాట తీరు. ఒకవేళ కఠినమైన విషయాలు చెప్పవలసి వచ్చినా అవతలి వారి మనసు నొచ్చుకునే విధంగా కాకుండా సున్నితంగా చెప్పే మాట స్వభావం ఉన్నవాడు రాముడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.